ఫైనల్లీ వచ్చేసానండి. ఇందుకు ఎక్కడ కూర్చోనో చెప్పలేదు కదా, అదేనండి మన దీప్తి గణేష్ గారిది saris and silver jewellery collection కోసం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 అంటే కేబీఆర్ పార్క్ కి డెడ్ ఆపోజిట్ లో కొత్త షోరూమ్ స్టార్ట్ చేశారండి. వచ్చేసేయండి మీరు కూడా. ఆ కొత్త కలెక్షన్స్ ఏమున్నాయో ఒకసారి దీప్తి గణేష్ తో మాట్లాడేసి తెలుసుకుందాం. కమ్. హాయ్ అండి.
హాయ్ జయ గారు, so happy to see you.
hello.
ఎలా ఉన్నారు?
ఎస్ ఎస్, బాగున్నాను.
సో ఇప్పుడు ఆషాఢంలో మేము కొత్త స్టోర్ స్టార్ట్ చేసిన దాంట్లో ఎక్స్క్లూజివ్ రేంజ్ ఆఫ్ శారీస్ అన్నిటిపైన డిస్కౌంట్స్ ఉన్నాయి. శారీస్ ఒకటే కాదు, ఈవెన్ జ్యువెలరీ, యాక్సెసరీస్ పైన కూడా మొత్తం డిస్కౌంట్స్ ఉన్నాయి. కలెక్షన్స్ ఇదంతా హ్యాండ్లూమ్ సెక్షన్ కౌంటర్ అండి.
ఆహా,
మొత్తం ఇది చేత్తో చేసిందే.
ఓకే.
అండ్ ఆల్సో వాళ్ళు జ్యువెలరీ స్టైల్ చేసుకోవాలన్నా అండ్ ఆల్సో ఇప్పుడు
కంప్లీట్ గా మీరు సెట్ చేస్తారు.
కంప్లీట్ గా సెట్ చేస్తాం.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. డ్రెస్సులకే ఇలా అవుతుంది, శారీ మీద కూడా ఇంకా బాగుంటుందేమో మేబీ. ఫైనల్లీ వచ్చేసానండి. ఇందుకు ఎక్కడ కూర్చోనో చెప్పలేదు కదా, అదేనండి మన దీప్తి గణేష్ గారిది saris and silver jewellery collection కోసం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 అంటే కేబీఆర్ పార్క్కి డెడ్ ఆపోజిట్లో కొత్త షోరూమ్ స్టార్ట్ చేశారండి. నాకేమో ఆఫీస్కి కూడా దగ్గర కదా, దానికి తోడు ఆషాఢ మాసం రాబోతోంది, దాని తర్వాత శ్రావణ మాసం మొదలవుతోంది, చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి జయ గారు, ఒక్కసారి రండి అని చెప్పారు. సరే పక్కనే ఉంది డిస్కౌంట్స్ ఇవన్నీ చెప్పేసరికి నేను కూడా టెంప్ట్ అయ్యాను. చూద్దాం ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉంది. ప్లస్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 అనేసరికి చాలా వెరీ నియర్ అండి, రోడ్డు పక్కనే ఉంది, ఈజీగా క్యాచ్ చేయొచ్చు. వచ్చేసేయండి మీరు కూడా. ఆ కొత్త కలెక్షన్స్ ఏమున్నాయో ఒకసారి దీప్తి గణేష్తో మాట్లాడేసి తెలుసుకుందాం. కమ్. హాయ్ అండి.
హాయ్ జయ గారు, so happy to see you.
hello.
ఎలా ఉన్నారు?
ఎస్ ఎస్, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
I'm all good అండి.
సూపర్. ఏంటండి ఆషాఢం డిస్కౌంట్ సేల్ నడుస్తుందని చెప్పారు నాకు.
ఏం సేల్ ఉంది, ఏంటి, వేటి మీద సేల్ పెట్టేశారు? కొత్తగా స్టార్ట్ చేశానని చెప్పారు కదా, ఎన్ని రోజులు అవుతుందండి ఇది స్టోర్?
కొత్త స్టోర్ అండి, జస్ట్ 3 వీక్స్ అవుతుంది మనం స్టార్ట్ చేసి.
ఓకే.
సో కొత్త స్టోర్ కాబట్టి కలెక్షన్ అంతా కొత్త కలెక్షన్ ఇక్కడ. అండ్ ఆల్సో మా కాన్సెప్ట్ ఎప్పుడు designer sarees at affordable prices.
Oh
So ఇప్పుడు ఆషాఢంలో మేము కొత్త స్టోర్ స్టార్ట్ చేసిన దాంట్లో ఎక్స్క్లూజివ్ రేంజ్ ఆఫ్ శారీస్ అన్నిటిపైన డిస్కౌంట్స్ ఉన్నాయి. శారీస్ ఒకటే కాదు, ఈవెన్ జ్యువెలరీ, యాక్సెసరీస్ పైన కూడా మొత్తం డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఓ ఆషాఢం అని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేశారా?
ఆషాఢం నెక్స్ట్ మనకి శ్రావణ మాసం కూడా ఉంది కదా.
అవునవునవును. నెక్స్ట్ ఇక పూజలు, తర్వాత పండుగలు అన్నీ మొదలు కదా.
అవును, అంతా ఫెస్టివల్ సీజన్ కదా మనకు, ఆల్మోస్ట్ జనవరి వరకు బిజీ సీజనే.
అవునండి, అవును అవునవును
సో ఆషాఢంలో ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళు మీకు తెలుసు కదా, డిస్కౌంట్స్ ఉన్నప్పుడు మంచి కలెక్షన్ అంతా కొని పెట్టుకుంటారు నెక్స్ట్ ఫెస్టివల్స్లో యూజ్ చేయడానికి.
అవునండి, యూస్ చేసుకుంటాం.
అండ్ ఆల్సో టైం పడుతుంది కదా డిజైనింగ్కి బ్లౌజెస్ కానీ అలాగా.
అవును,
సో అందుకని మేము కొత్త collection even budget friendly sarees పైన కూడా డిస్కౌంట్స్ ఇస్తున్నాం.
సూపర్ అండి. ఒకసారి చూద్దామా మరి స్టోరు?
చూద్దాం.
శారీస్ కన్నా ముందు బా ఫోటో అందరిని అట్రాక్ట్ చేస్తున్నట్లుంది ఇది.
ఇది ఒక వీవర్ గిఫ్ట్ చేశారు.
చాలా బాగుంది.
అది వీవ్ చేసిందండి, ప్రింట్ కాదు, వీవ్ చేసింది.
అవునా? ఓ Wow, excellent. Okay,
so వాళ్ళు లాస్ట్ ఇయర్ నా బర్త్డే గిఫ్ట్ చేశారు ఒక వీవర్.
బా అసలు ఎంత బాగుందో. నేను లోపలికి రాగానే ఫస్ట్ ఇటువైపే చూసానండి.
వీవ్లో మనకు అంత క్లారిటీ తెచ్చారంటే డిజిటల్ ప్రింట్స్లో it's easy, usually clarity మనకు క్రిస్టల్ క్లియర్ ఉంటుంది.
బా okay ఓకే,
బట్ వీవ్లో ఆయన అంత క్లారిటీ తెచ్చారంటే ఆ లూమ్కి ఆ వీవర్ కూడా చెప్పాలి మనం, స్పెషల్ thanks చెప్పాలి.
స్పెషల్ thanks కదండి. సూపర్. రైట్, బా చాలా ఉన్నాయండి కలెక్షన్స్ ఇక్కడ.
యా, కలెక్షన్స్ ఇదంతా హ్యాండ్లూమ్ సెక్షన్ కౌంటర్ అండి.
ఆహా, ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయా దీప్తి గారు?
యా, మా దగ్గర ఫ్యూజన్ కాన్సెప్ట్స్ ఎక్కువ.
ఆహా,
ఫ్యూజన్ కాన్సెప్ట్స్ అంటే మనకి ఇప్పుడు హ్యాండ్లూమ్ శారీ చేసామనుకోండి, హ్యాండ్లూమ్ శారీ పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో కట్టుకుంటున్నారు.
సారీ.
ఇప్పుడు చిన్నపిల్లలు కట్టుకోవాలంటే వాళ్ళకి వచ్చే క్వశ్చన్, నేను మా మదరు ఒకేలాంటి శారీ కట్టుకుంటామా అని అడుగుతారు.
అవును, అదే అదే.
సో అలాంటి వాళ్ళకే పట్టు శారీస్ పైన డిజిటల్ ప్రింట్స్ ఆరెల్స్ ఇవి చూడండి.
ఏదో
ఇది వచ్చేసి పటోలా శారీ, పటోలా బార్డర్స్, హ్యాండ్లూమ్ శారీయే, దానిపైన మేము డిజిటల్ ప్రింట్ చేయించాం.
ఓకే. ఓ సూపర్.
అదే పటోలా శారీ పైన కాంతా వర్క్ మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, కాంతా వర్క్ మన రూరల్ విమెన్ చేస్తారు.
అవునండి అవునండి. ఓకే
సో వాళ్ళు మొత్తం ఇది చేత్తో చేసిందే.
ఓకే.
సో దానిపైన ఇది చేయించాం. సో ఇవన్నీ ఏంటంటే fusion concepts. Fusion concepts even చిన్నపిల్లలు కట్టుకోవాలన్నా వాళ్ళకి ట్రెండీగా ఉంటుంది. అండ్ ఆల్సో పెళ్ళిళ్ళకి పట్టు చీర కట్టుకోలేదన్న ఫ్యాన్సీ టైప్ విత్ పట్టు.
ఫ్యాన్సీ టైప్లో ఉంటుంది.
సో ఇదేమో వచ్చేసి చికెన్ కర్రీ వీవ్ మనకి కంచి దానిపైన.
వర్క్.
సో అలా మల్టిపుల్ మల్టిపుల్ ఫ్యూజన్ కాన్సెప్ట్స్ ఉన్నాయండి.
ఓకే
ఇదేమో మనకి పటోలా ఇక్కత్ శారీ, కంచి బార్డర్, దాని మీద పార్సీ వర్క్ అంటారు, పార్సీ వర్క్ చేయించాం.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే ఈవెన్ బ్రైడ్స్ కూడా పెళ్ళిళ్ళు కాకుండా మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటాయి.
అవునవును.
ప్రీ వెడ్డింగ్ ఈవెంట్స్ ఉంటాయి. సో దానికి అన్నిటికీ పట్టు శారీస్ కట్టుకోలేరు కదా. సో పెళ్లి కూతురు అకేషన్ యూజువల్ ఇలాంటివి ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే.
ఇవి ఏంటంటే ఎంబ్రాయిడరీ విత్ పట్టు కాన్సెప్ట్ తో ఉంటున్నాయి.
ఓకే.
అండ్ ఆల్సో వాళ్ళు జ్యువెలరీ స్టైల్ చేసుకోవాలన్నా అండ్ ఆల్సో ఇప్పుడు
కంప్లీట్ గా మీరు సెట్ చేస్తారు.
కంప్లీట్ గా సెట్ చేస్తాం. అండ్ ఆల్సో వాళ్ళకి థీమ్ బేస్డ్ ఉంటుంది, కలర్ థీమ్ ఉంటుంది అండ్ ఆల్సో ఫ్లోరల్ థీమ్ అని చాలా చాలా థీమ్స్ ఉంటున్నాయి ఇప్పుడు.
అవును అవును. టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కలిపి ఒక థీమ్ కింద వెళ్తున్నారు కదా.
Yes, and also background setup దాంతో కూడా వాళ్ళకి డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటున్నాయి.
అవునవును.
సో వాటన్నిటికీ సెట్ అయ్యేటట్టు ఫ్యూజన్ కాన్సెప్ట్స్ డెవలప్ చేసాం. ఇవి ఏంటంటే సీజన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి మనకి.
ఓకే.
అండ్ ఆల్సో వీటిలో ఎవరికైనా స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మేము డిజైన్ చేస్తాం.
డిజైన్ చేసేసి. ఇవి ఎలా ఉన్నాయండి ప్రైస్?
సో ఇవి ప్రైజెస్ వచ్చేసి Starting from మనకి 12,000 నుంచి ఉన్నాయండి.
Starting from?
12,000 నుంచి మనకి 50,000 వరకు ఉంటాయి.
ఓకే.
వీటన్నిటిపైన కూడా ఇప్పుడు ఆషాఢంలో మేము డిస్కౌంట్స్ ఇస్తున్నాం.
Oh great. ఎంత ఇస్తున్నారండి first
so handloom saris పైన స్టార్టింగ్ ఫ్రమ్ 20% నుంచి ఇస్తున్నామండి discounts.
My god. Okay okay, చాలా ఎక్కువ discount.
Very good discount. And also మాది కొత్త స్టోర్ కదా, So already మాకేంటంటే ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తున్న క్లయింట్స్ ఉన్నారు, ఆన్లైన్ క్లయింట్స్ ఉన్నారు.
Yes yes yes.
సో వాళ్ళందరికీ మా వైపు నుంచి it's like a gratitude.
అవునవును. Super అండి. ఇవేంటి దీప్తి గారు?
ఇది కంచిపట్టు. మనం కంచిలో ఇప్పుడు బ్రైడ్స్ చాలా ఇవి అడుగుతున్నారు. ఇవి మీనాకారి వీవ్ అంటారు. సో మీనాకారి అనేసరికి మనకు మంచి కలర్స్ చాలా బాగుంటాయి. ఈవెన్ బార్డర్స్ లో కూడా చూడండి, రెగ్యులర్ బార్డర్స్ కాకుండా వీటన్నిటిలో మీకు చాలా డీటెయిలింగ్ ఉంటుంది.
అవును అవును.
అండ్ ఆల్సో సిల్వర్ గోల్డ్ తో పాటు మీకు వేరే కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో యూజువల్లీ బ్రైడ్స్ ఇవి చాలా బాగా అడుగుతున్నారు. ఎందుకంటే కలర్స్ కాంట్రాస్ట్ కలర్స్ వెళ్తే మనకి ఈవెన్ పిక్చర్స్ లో అయినా దేంట్లో అయినా చూడండి చాలా బాగా కనిపిస్తుంది, బ్రైట్ గా కనిపిస్తాయి.
బ్రైట్ గా కనిపిస్తారు.
సో అలాగే మేము శారీలో కూడా తీసుకుని మీనాకారి వీవ్ చేసాం. సో వాళ్ళకి బ్లౌజెస్ డిజైనింగ్ కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి.
ఓకే.
అండ్ ఆల్సో ఇప్పుడు జ్యువెలరీతో కూడా కలర్ కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు. సో వాటన్నిటికీ ఈ స్టైల్స్ బాగా సెట్ అవుతాయి. ఇది చూడండి, ఇది పైతని విత్ కంచి. మనకు పైతని అనేది ఒక డిఫరెంట్ వీవ్, అది టువర్డ్స్ మహారాష్ట్ర.
అవును.
కంచి ఏమో మనకి it's Different weave.
కంచి వేరు మనది, Tamil Nadu.
ఆ రెండు కలిపి మేము ఇది డిజైన్ చేసాం.
ఓకే.
బార్డర్స్ వచ్చేసి పైతని బార్డర్స్, బాడీ అంతా మనకు కంచి వీవ్.
చాలా బాగుందండి.
సో వీటితో ఏంటంటే చాలా మంది బ్రైడ్స్ కంప్లీట్ పైతని బ్లౌజ్ అడుగుతారు. ఇవి పెళ్ళిళ్ళకి బాగా సెట్ అవుతాయి, కంప్లీట్ కంచి పట్టు కాబట్టి
ఓకే. శారీ ఎంత ఇంపార్టెంటో బ్లౌజ్ సెలెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ కదండి.
చాలా చాలా important.
దాని Stitching ఆ బ్లౌజ్ తోనే లుక్ వస్తుందేమో అనిపిస్తుంది నాకైతే.
Yes, correct.
అవును,
సో బ్లౌజెస్ ఏంటంటే మన పర్సనాలిటీ బట్టి కూడా డిజైన్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
అందరికీ ఒకే టైప్ ఆఫ్ బ్లౌజ్ సెట్ అవ్వదు.
అవును అవును
అండ్ ఆల్సో అన్ని అకేషన్స్ కి ఒకేలాగా వేసుకోలేము, శారీస్ బట్టి చేంజ్ అవుతుంది.
అవును
అండ్ ఆల్సో రెగ్యులర్ గా మేము ట్రై చేస్తాం ఆల్రెడీ అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి వెడ్డింగ్ అంటే 5 ఈవెంట్స్ మినిమం ఉంటున్నాయి.
అవునవును.
సో 5కి 5 డిఫరెంట్ కాన్సెప్ట్స్ అలా అనుకుని అలా కూడా డిజైన్ చేస్తాం. అండ్ బ్లౌజెస్ అది కంప్లీట్ డిఫరెంట్ సబ్జెక్ట్.
ఓకే.
సో దాని గురించి మళ్ళీ మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం.
అవును, సపరేట్గా మాట్లాడదామండి. ఓకే, ఇంకా కలెక్షన్ మొత్తం చూద్దామండి ఒక్కసారి.
ఇది ఒకటి చూడండి, ఇది మా దగ్గర చాలా చాలా exclusive collection, Kanchi Kalamkari saris, hand painted.
ఓ అబ్బా. ఓకే.
So ఇవన్నీ న్యాచురల్ కలర్స్. కలంకారీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఫ్రూట్స్, ఫ్లవర్స్, వెజిటేబుల్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన కలర్సే.
అవునవును, చేస్తారు. అవును.
సో న్యాచురల్ కలర్స్. ఇదంతా ఒక ఫ్రేమ్ పైన చాలా మంది ఆర్టిస్ట్ కూర్చుని వాళ్ళు మొత్తం చేత్తో పెయింట్ చేసింది.
అవును, కంచి పట్టు మీద ఇచ్చారు.
అవి కంచి పైన ఎక్స్క్లూజివ్ గా చేయించాం. సో మా దగ్గర వీటిలో ఏంటి స్పెషల్ అంటే, సో బేసికలీ నేను ఆర్టిస్ట్, ఇప్పటి నుంచి కాదు, స్టోర్ స్టార్ట్ చేసే ముందు నుంచే proper professionally trained artist, canvas painting చేస్తాను నేను.
Okay. okay. ఓ
సో నాకు ఫిగరేటివ్ కాన్సెప్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఓకే,
సో అందుకని నా శారీస్లో మీరు ఎక్కువ చూసేది ఫిగర్స్లో చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఈ కంచి కలంకారీ మీరు ఎప్పుడు కావాలన్నా కూడా ఎక్స్క్లూజివ్ పీసెస్ కావాలి అంటే మా దగ్గర ఎప్పటికప్పుడు ఉంటూ ఉంటాయి.
చాలా బాగుందండి ఇది మన దగ్గర.
అండ్ ఆల్సో ఈ కలర్స్ కూడా చూడండి ఎంత సోబర్ సటిల్ ఉంటాయో.
ఎస్ ఎస్, చాలా బాగుంది.
సో అది ఇంకొక వే, కెమికల్ కలర్స్ న్యాచురల్ కలర్స్కి డిఫరెన్షియేట్ ఎలా చేయాలి అంటే వీటిలో మీకు ఎన్ని కలర్స్ వాడినా సటిల్నెస్ ఉంటుంది, ఎక్కడ మీకు బ్రైట్ షేడ్స్ ఉండవు, ఎందుకంటే కెమికల్ కలర్స్ కాదు ఇది.
ఓకే. ఆహా. ఓకే.
అండ్ ఆల్సో మీ క్లారిటీ కూడా చూస్తే డిజిటల్ ప్రింట్లో అంతా మీకు స్మూత్ ఈవెన్ ఫినిష్ ఉంటుంది. ఇది హ్యాండ్ పెయింటెడ్ కాబట్టి అక్కడక్కడ మనం చేత్తో పెయింట్ చేస్తే కొంచెం ఎలా ఉంటుంది ఆ కైండ్ ఆఫ్ అది ఉంటుంది.
అవునవును.
But that is like artist hand made అన్నదానికి అది ఒక that's an example.
ఓకే, ఈ example. ఇవి ఎంతలో ఉంటాయండి ప్రైస్?
ఇవి స్టార్టింగ్ ఫ్రమ్ మనకి 25,000 నుంచి ఉన్నాయండి. వీటన్నిటి మీద కూడా మేము 15% డిస్కౌంట్ వస్తున్నాం.
సూపర్. ఓకే.
సో ఇంకా శారీస్ వచ్చేసి బెనారస్ కతాన్స్. సో బెనారస్ కతాన్స్ కూడా ఎక్స్క్లూజివ్ రేంజ్. సో బెనారస్ కతాన్స్ చాలా మంది విమెన్కి ఫేవరెట్. ఇది బెనారస్ కోరా, బెనారస్ వీవే.
ఓకే.
సో చాలా మంది కతాన్స్ ఏంటి అంటే మేము స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడే ఎఫర్డ్ చేయగలం అన్నట్టు అనుకుంటారు. ఎందుకంటే మినిమం ప్రైస్ రేంజ్ 22,500, అది ఎక్కడ మార్కెట్లో చూసుకున్నా అది మినిమం ప్రైస్.
ఓకే. ఓ
సో మన దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ 8,000 నుంచి ఉన్నాయి.
ఆహా.
సో చాలా మంది అడుగుతూ ఉంటారు 8,000 నుంచి ఎలా ఇస్తున్నారు మీరు, ఆర్ఎల్స్ ఏమన్నా హ్యాండ్లూమా పవర్ లూమా అని. ఇవి మొత్తం హ్యాండ్లూమ్ శారీసే.
ఓకే,
బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇవి మన రెగ్యులర్ లూమ్స్, మనం రెగ్యులర్గా డిజైన్స్ ఇచ్చి చేయించుకునే లూమ్స్.
కాబట్టి కొంచెం ప్రైస్ రీజనబుల్గా చేయగలుగుతున్నారు.
ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుంది. సో అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయండి.
దీనికి బ్లౌజ్ వచ్చిందండి? ఓకే,
వీటి కాంబినేషన్స్ మేము కొన్ని డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజెస్ కూడా బ్లౌజెస్ సెక్షన్లోకి వెళ్ళినప్పుడు కొన్ని చూపిస్తాను.
మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఇస్తారు.
యా.
ఓ సూపర్.
సో ఇవి బెనారస్ శారీస్. అండ్ ఇప్పుడు మనకి మంచి చికెన్ కారీ శారీస్, షిఫాన్స్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా.
అవునండి.
నేను కట్టుకున్నది కూడా షిఫాన్ శారీయే. సో వాటిల్లో ఇవి chikankari saris.
Okay.
So chikankari saris ఏంటంటే వీటిలో ఎల్లో కలర్స్ చాలా హల్దీ ఫంక్షన్ కలా వేసుకుంటూ ఉంటారు. అండ్ ఆల్సో చికెన్ కారీ శారీస్ చిన్నపిల్లలు టీనేజర్స్ కట్టుకోవడానికి కూడా చాలా ఇష్టపడతారు ఈ శారీస్.
చాలా బాగుంటుంది. అవును.
సో అలాంటి వాటిల్లోనే మళ్ళీ చాలా వేరియేషన్స్ ఉన్నాయి, either in terms of work కానీ కలర్స్ కానీ.
ఓకే.
చికెన్ కారీస్లో కూడా ఎక్స్క్లూజివ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అండ్ వీటితో రెగ్యులర్గా ఈ బ్లౌజెస్ కాకుండా మేము ఏంటంటే mix and match combinations design చేస్తాం.
Okay.
Complete heavy chikankari fabrics blouses వచ్చేసి బెలూన్ స్లీవ్స్ లాగా.
ఓ మీ స్టోర్ స్పెషాలిటీని అది దీప్తి గారు, ఎందుకంటే not only saris, కంప్లీట్ కలెక్షన్ అంటే జ్యువెలరీ దగ్గర నుంచి బ్లౌజెస్ దగ్గర నుంచి ప్రతిదీ మీరే మ్యాచ్ చేసి ఇస్తారు కాబట్టి ఒక్కొక్క దానికి ఇప్పుడు శారీ తీసుకుంటాను నేను, బ్లౌజ్కి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ డిజైన్ చేయించుకోవాలి, టెన్షన్ ఉంటుంది.
అవి ఏంటంటే
సరే Okay blouse తీసుకుంటాను, తర్వాత జ్యువెలరీ అది కూడా ఇంపార్టెంట్ కదా మనకి.
Exactly. Yes.
So అది కూడా మీ దగ్గరే ఉండటం మీకు ఒక ప్లస్ పాయింట్ అనుకుంటాను నేనైతే ఎప్పుడు.
ఎగ్జాక్ట్లీ. సో జ్యువెలరీ ఇది కూడా మేము స్టార్ట్ చేసిన కాన్సెప్ట్ అదే. ఫస్ట్ మేము శారీస్ బ్లౌజెస్ చేసినప్పుడు సెలబ్రిటీస్ని స్టైల్ చేస్తున్నప్పుడు వాళ్ళకి స్పెసిఫిక్గా జ్యువెలరీ పంపించేవాళ్ళం.
ఓకే.
సో ఏంటంటే మాకు ఈ కంప్లీట్ లుక్ కావాలి ఇలాగా, ఆర్ ఎల్స్ నేను లైవ్ షోస్లో వేసుకునే యాక్సరీస్ చూసి ఈ కైండ్ ఆఫ్ జ్యువెలరీ కావాలి అని. So that's when we started jewellery.
Super అండి. ఇవి ఎంతలో ఉన్నాయండి?
సో ఇవి వచ్చేసి స్టార్టింగ్ ఫ్రమ్ 8,000 నుంచి ఉన్నాయండి.
ఆహా!
చికెన్ కర్రీ అన్నిటిపైన డిస్కౌంట్స్ ఉన్నాయండి మొత్తం.
వీటికి డిస్కౌంట్ ఉందా?
అండ్ ఇవి వచ్చేసి జరీకోట, ప్యూర్ జరీకోట ఒక మీరు వినే ఉంటారు, దాంట్లో ఫ్యాన్సీ రేంజ్.
అవును. ఆహా!
సో ఇవి ఏంటంటే కంప్లీట్ జరీకోటా పైన మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటాయి. థ్రెడ్ వర్క్ లో డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఇది one of the best selling items NRI clients కి, ఎందుకంటే light weight, easy to manage, and also ఏంటంటే మీరు పార్టీస్ కి అకేషన్స్ కూడా కట్టేసుకోవచ్చు.
ఆహా! ఓకే. అవునవును. ఈవినింగ్ పార్టీస్‌కి వాటికి కూడా చాలా బావుంటాయి.
అండ్ వీటికి బ్లౌజెస్ కూడా మీరు స్పెసిఫిక్ గా ఒక కలర్ అని పెట్టుకోకర్లా. ఈ కలెక్షన్ అంతా మీరు చూస్తే మిక్స్ అండ్ మ్యాచ్ మీ దగ్గర ఉన్న బ్లౌజ్ తో కూడా వేసేసుకోవచ్చు.
మల్టీ కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు.
ఇన్ఫాక్ట్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ తో కూడా ఈ సారీ బాగా.
ఓకే. మీ శారీ చాలా బావుందండి.
Thanks అండి. ఇది ప్యూర్ షిఫాన్ పైన హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేయించింది.
సూపరుంది. ఆ! జనరల్‌గా మనకెలా అనిపిస్తదంటే మనం చూసే వాటికైనా ఎవరైనా వేర్ చేశారనుకో దాని మీదకి వెళ్తది దృష్టి.
ఎగ్జాక్ట్లీ. సో శారీ స్పెషల్లీ చూపించిన దానికంటే డ్రేప్ చేసుకుంటే దాని అందం తెలుస్తుంది.
యెస్. అవునవును. ఇంక నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా? ఈ కలెక్షన్ ఏంటండి?
ఇదంతా పార్టీ వేర్ శారీస్ కలెక్షన్ అండి.
ఓకే.
ఇవేంటంటే కంప్లీట్లీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
ఆహా!
సో ఇప్పుడు చాలా మంది party wear saris, cocktail saris అడుగుతున్నారు.
ఓకే.
సో వాటిలో ఏంటంటే pastel colour combinations, dark colour palette కూడా మొత్తం మేము రెడీ చేసాం.
ఓకే.
Because NRI క్లయింట్స్కి ఇప్పుడు ఈవెంట్ స్టార్ట్ అయిన తర్వాత డిజైన్ చేయించుకోవడానికి వాళ్ళకి పాపం అంత టైం ఉండదు.
అవును. అవును.
సో మేము ఇలా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే మేము ఇప్పుడు ట్రెండ్లో ఉన్న కలర్ ప్యాలెట్స్లో ఒకటి లైట్, ఒక డార్క్ కలర్ ప్యాలెట్లో డిజైన్ చేసి పెట్టేస్తాం.
ఓకే.
సో ఇవి చాలా ప్రెటీ, ఎంత లైట్ వెయిట్ చూడండి.
<chuckles> అవునండి.
This is just 1700.
Oh my God!
దాని మీద మేము మళ్ళీ డిస్కౌంట్స్ రన్ చేస్తున్నాము.
చాలా బాగున్నాయండి.
సో ఇవి వచ్చేసి ఫ్యాన్సీ మట్కా సిల్క్స్ అంటారు.
అవును.
మట్కా సిల్క్స్ ఏంటంటే ఎవరైతే కొంచెం పెటీట్ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళు, పొడుగ్గా సన్నగా కనిపించాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఫ్యాబ్రిక్.
ఆ! చాలా బాగున్నాయండి. ఇవి పెన్ కలంకారీవా?
ఆ pen Kalamkari fabrics, only fabrics.
ఆహా! Only fabrics?
ఇప్పుడు కుర్తాస్ చేయించుకుంటున్నారు చాలా మంది, బ్లౌజెస్ చేయించుకుంటున్నారు.
అవునవునవును. ఓకే.
సో వాటన్నిటికీ బ్లౌజెస్ మేము కలంకారీ బ్లౌజెస్కి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మా దగ్గర ఉంది.
బ్లౌజెస్ కూడానా? ఓకే. ఇవండి?
ఇవన్నీ మొత్తం party wear saris with readymade blouses.
yes.
So ఎవరన్నా ఎన్ఆర్ఐ క్లయింట్స్ ఇలా మాకు 1 వీక్లో బర్త్డే పార్టీ ఉంది, సో నాకు బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ కావాలి, శారీ ఎంబ్రాయిడరీ కావాలి అంటే రెడీ టు షిప్ అనమాట.
ఇంతకు ముందు యెస్. హ్మ్.
జస్ట్ సైజ్ ఆల్టరేషన్ చేసి మేము పంపించేస్తాం.
రేంజ్ ఎలా ఉంది దీప్తి గారు?
ఇవి స్టార్టింగ్ ఫ్రమ్ మనకి 8,000 నుంచి ఉంటాయండి.
ఆహా!
8,000 నుంచి 30,000 వరకు ఉంటాయి.
ఓకే.
సో ఈ శారీస్ అన్నిటిపైన కూడా ఆఫర్స్ Buy 1 10%, buy 2 get 20%, 3 sarees and above కొంటే 30% off.
అవును. Wow wow. So మీ క్లయింట్స్ అందరికీ మీరు గ్రాటిట్యూడ్గా చాలా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారండి ప్రజెంట్ అయితే.
So because మాకున్న క్లయింట్స్, మేము శారీస్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పటి నుంచి రెగ్యులర్ క్లయింట్స్ మాకు ఇప్పటి వరకు కంటిన్యూ అవుతున్నారు.
స్టిల్ ఇప్పటి వరకు. మీరు ఎన్ని ఇయర్స్ అవుతుందండి స్టార్ట్ చేసి?
మన స్టోర్ అయితే ఎస్టాబ్లిష్ చేసి 8 ఇయర్స్ అవుతుంది.
ఓకే
శారీస్ది స్టార్ట్ చేసి ఒక 4 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
సో కొంతమంది క్లయింట్స్ అయితే అసలు మాకు విజిట్ కూడా చేయకుండా ఎన్ఆర్ఐ క్లయింట్స్ అంత ట్రస్ట్ చేసి మా దగ్గర ప్రతి అకేషన్కి ఇక్కడి నుంచే కొంటారు. అండ్ పైన ఉన్నదంతా కాంతా వర్క్లో ఎక్స్క్లూజివ్ పీసెస్.
కాంతా వర్క్ కదా,
కాంతా వర్క్లో కూడా ఇది మళ్ళీ ఫిగర్స్ కాన్సెప్ట్.
మీదేనండి? మీరే డిజైన్ చేశారా?
Yeah, every figures concept ఎక్స్క్లూజివ్గా నేను చేసిందేనండి.
డీటెయిలింగ్ ఎంత బాగుందో.
సో ఇది కాంతా వర్క్ మేము రూరల్ విమెన్కి ట్రైన్ చేసి చేయించినవి.
ఆహాహా.
యూజువల్లీ మీరు బయట కాంతా వర్క్ చూస్తే కొంచెం గ్యాప్స్ గ్యాప్స్ ఉంటాయి.
ఓకే
ఇది కార్పెట్ వర్క్ అంటారు. కార్పెట్ వర్క్ అంటే చాలా క్లోజ్డ్గా ఉంటుంది స్టిచ్. సో మనకు ఆల్మోస్ట్ దూరం నుంచి చూస్తే ఐదర్ డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది, లేదంటే మెషిన్ వర్క్ లా ఉంటుంది.
ఓకే ఓకే. ఓ
బట్ నేను నా లైవ్ షోస్లో కూడా చెప్తా, బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి, మీకు హ్యాండ్ వర్కా మెషిన్ వర్కా తెలుస్తుంది.
ఓకే ఓకే. ఇది ఎంతలో ఉన్నాయండి ప్రైస్?
అవి స్టార్టింగ్ ఫ్రమ్ ప్యూర్ టస్సర్ అయితే ఫ్రమ్ 15,000 నుంచి ఉన్నాయండి కాంతా వర్క్, న్యాచురల్ టస్సర్స్.
ఆహాహా. ఓకే. ఓ
ఇవి వచ్చేసి పేస్టల్ కలర్ కాంబినేషన్స్, కొన్ని కాంట్రాస్ట్లో, అంతా party wear sarees, cocktail sarees.
Oh
Usually party wear శారీస్కి అయితే పేస్టల్స్ ప్రిఫర్ చేస్తారు.
అవును.
అండ్ కాక్టైల్ శారీస్ అయితే కొంచెం బ్రైట్ కలర్స్, వైన్ షేడ్స్ కానీ పర్పుల్ షేడ్స్ కానీ అడుగుతూ ఉంటారు.
ఓకే.
సో ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ సీజన్కి మేము already complete colour palette ready చేసి పెట్టేసాము.
మీకు పర్సనల్గా ఏ కలర్ ఇష్టం అండి?
నాకు పర్సనల్గా డార్క్ కలర్స్ చాలా చాలా ఇష్టం.
అవునా?
సో డార్క్ కలర్ ఫ్యాబ్రిక్ సాటిన్స్ కానీ షిఫాన్స్ కానీ, ఈ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే నా బాడీ టైప్కి సెట్ అవుతాయి.
ఏ ఏ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఇష్టపడతారు? ఓ
నేను అంత పొడుగ్గా కూడా లేను కాబట్టి ఈ ఫ్యాబ్రిక్స్ కట్టుకుంటే కొంచెం పొడుగ్గా అనిపిస్తారు.
ఓకే.
అండ్ ఆల్సో ఇది టిప్ కూడా నేను చాలా మందికి చెప్తూ ఉంటా, ఎవరైనా కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు మీరు పొడుగ్గా కనిపించాలంటే ఫ్యాబ్రిక్స్ జాగ్రత్తగా చూస్ చేసుకోండి.
అవునండి,
That changes the look, complete look.
same pinch అనాలి నేను కూడా. <laughs> రైట్, ఇంకా కలెక్షన్స్ చూద్దామా?
Yeah,
ఈ కలెక్షన్స్ ఏంటండి?
ఈ కలెక్షన్ అంతా ఫ్యాన్సీ రేంజ్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్లో స్టార్టింగ్ ఫ్రమ్ 900 నుంచి ఉన్నాయి ప్రింటెడ్ శారీస్ మన దగ్గర.
ఓ ఓ ఓ
సో బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం కొంచెం డిజైనర్ కలెక్షన్ చేద్దాము అంటే 3500 ప్రైస్ రేంజ్లో అని సో కొంత కలెక్షన్ డిజైన్ చేసాం.
ఓకే.
సో బేసికలీ ఏంటంటే మనకి ఇప్పుడు బర్త్డే పార్టీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, వాటికి మనం అంత హెవీగా కట్టుకోలేము.
అవునండి.
ప్రతిసారి ఏంటంటే ఎక్కువ స్పెండ్ చేసే శారీస్ కూడా కొనలేము.
అవునవును.
సో వాటికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ విత్ మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ కాన్సెప్ట్స్లో డిజైన్ చేసాం మేము.
ఓకే.
సో బ్లౌజెస్ వచ్చేసి మనకి ఇలా ఫ్యాన్సీగా ఉంటాయి. Sarees plain sarees.
Okay.
So plain శారీస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం జ్యువెలరీ బాగా స్టైల్ చేసుకోవచ్చు.
అవును అవును. అంటే డబుల్ షేడ్ కదా ఇది?
అండ్ ఆల్సో ఇది డబల్ షేడ్. సో ఇవి ఇలా అన్స్టిచ్డ్ బ్లౌజెస్తో ఇలా వస్తాయి.
ఆహాహా.
సో అన్ని ఫ్యాన్సీ కలర్సే, ఫ్యాన్సీ కలర్స్తో బ్లౌజ్ కాన్సెప్ట్స్ ఇవన్నీ.
ఓకే.
సో బ్లౌజెస్ ఏంటంటే ఇంకా ఎవరు ఏజ్ గ్రూప్ బట్టి ఆర్ఎల్స్ వాళ్ళకి పర్సనల్ చాయిస్ బట్టి మంచి ఫ్యాన్సీ బ్లౌజెస్ చేయించుకోవచ్చు.
ఓకే, వాళ్ళ ప్రొఫెషన్ బట్టి చేసుకోవచ్చేమో.
యా, చేయొచ్చు.
చాలా బాగున్నాయండి.
సో యా, ఇవంతా మనకి జస్ట్ 3500 ప్రైస్ రేంజ్లో ఉన్న కలెక్షన్.
ఓహో.
సో శారీస్ వచ్చేసి ఇదేం క్రష్డ్ టిష్యూ. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ చాలా ట్రెండ్లో ఉంది.
ఆహా. అవునవును, దీనికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, కొంచెం ప్రింటెడ్, కొంచెం ఎంబ్రాయిడరీ. సో ఈ పార్టీ వేర్ లుక్కి చాలా బాగుంటాయి.
ఓకే, ప్లస్ రీజనబుల్గా ఉన్నాయి కదండి.
రీజనబుల్ ప్రైజెస్ అండ్ తక్కువ ప్రైస్ రేంజ్ అయ్యేసరికి మల్టిపుల్ అకేషన్స్కి మీరు డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు.
అవును.
అండ్ also saris అన్ని మంచి falling materials, easy maintenance and also colours ఎప్పటికప్పుడు ట్రెండ్లో ఉండే కలర్స్ మేము డైయింగ్ చేయిస్తూ ఉంటాము.
Okay okay okay
Blouses mix and match concepts.
okay okay okay. ఇంకా అండి నెక్స్ట్?
ఇవి ప్రింట్స్లో అండి.
ఆహా.
ప్రింట్స్ ఇవి కూడా మనకి ప్యూర్ క్రేప్స్, షిఫాన్ క్రేప్స్ వాటిలో ప్రింటెడ్వి, లైట్గా స్టోన్ వర్క్తో.
ఓకే, అవును. ఓకే,
అండ్ సాటిన్స్లో ఇప్పుడు మనకి చాలా ఈ బాలీవుడ్ ఇన్స్పైర్డ్ థీమ్స్ ఉంటున్నాయి ప్రింట్స్.
అవును.
ఇవన్నీ సాటిన్ ప్రింట్స్. ఇవి ప్యూర్ సాటిన్ పైన మొత్తం ప్రింట్స్.
ఓకే.
ఇవి ఏంటంటే చాలా మంది కొంచెం ఈ డిఫరెంట్ అబ్స్ట్రాక్ట్ ప్రింట్స్ ట్రై చేయాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళందరికీ మేము సాటిన్ ప్రింట్స్ చేయించాం 2500 ప్రైస్ రేంజ్లో, వెరీ రీజనబుల్.
ఓకే, ఇవండి
ఈ కలెక్షన్ ఇవన్నీ కూడా ఇవి ప్యూర్ షిఫాన్స్, షిఫాన్ క్రేప్స్ వాటిలో కొంచెం thread work with stone work concept లో డిజైన్ చేసాం.
విత్ బ్లౌజ్ వచ్చిందా? మీరు డిజైన్ చేస్తారు?
అన్నీ విత్ బ్లౌజ్. అలాగే కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోవాలనుకుంటే ఇవి చూడండి, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ టస్సర్స్.
ఓకే,
ఫ్యాన్సీ టస్సర్స్ పైన కొంచెం వార్లీ ఆర్ట్ అని, లేకపోతే కలంకారీ ప్రింట్స్ అని. సో పెద్దవాళ్ళకి ఏంటంటే కొంచెం బార్డర్స్ ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేస్తారు, బార్డర్లెస్ టూ ఫ్యాన్సీ అయిపోద్ది అనుకుంటారు.
అవును అవును.
సో అలాంటి వాళ్ళందరి కోసం కూడా ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం క్రియేట్ చేసాం.
ఓకే
ఇవి వచ్చేసి కోటాలో, ఫ్యాన్సీ కోటాలోనే కొంచెం ఇలా జెరీ వర్క్ చేసాము.
ఓకే.
ఇవన్నీ కొంచెం పెద్దవాళ్ళు లైట్ వెయిట్ లో ఫ్యాన్సీగా కట్టుకోవాలనుకున్న వాళ్ళకి బాగుంటాయి.
ఓకే ఓకే. జ్యువెలరీ ఒకసారి చూద్దామా?
షూర్. సో జ్యువెలరీలో మనకి ఒక 3-4 డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి.
ఆహా.
సెక్షన్స్ కూడా ప్రైస్ రేంజ్ బట్టి, categories and also age groups బట్టి.
Okay, ఓ, ఇదేంటండి ఈ సెక్షన్ ఏంటి?
సో ఇది వచ్చేసి ఆక్సిడైజ్డ్ సిల్వర్. దీంట్లో ఇది వైట్ మెటల్, దానిపైన మేము ఆక్సిడైజ్ ఫినిష్ ఇచ్చాము. సో ఇది బేసికలీ ఏంటంటే రెగ్యులర్ కాలేజ్ వేర్, అమ్మాయిలు కలర్స్ మ్యాచ్ చేసుకోవాలి డ్రెస్సెస్తో అనుకుంటే స్టార్టింగ్ ప్రైస్ 250 ప్రైస్ రేంజ్ నుంచి ఉంది.
అవునవును.
సో ఎవ్రీ డ్రెస్కి you can have a different collection అన్నట్టు.
ఓకే ఓకే.
సో వాటిలోనే neck pieces, ear ring sets ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి స్వరోస్కివి. వీటిలో యూస్ చేసిన స్టోన్స్ ఇవి చూడండి, ఇవన్నీ స్టేట్మెంట్ పీసెస్.
ఓకే.
అవి స్వరోస్కి క్రిస్టల్స్వి. అవి లిటిల్ స్టైలిష్గా ఇప్పుడు మనకి వెస్టర్న్ వేర్స్ ఉంటాయి, ఫ్యూజన్ కాన్సెప్ట్స్ వేసుకుంటారు, కంప్లీట్ బ్లాక్ గౌన్స్ అలా ఉన్నాయనుకోండి, వాటితో మనం ట్రెడిషనల్ జ్యువెలరీ పెట్టుకోలేము.
అవును అవును.
సో ఏంటంటే వాటికి ఇలాంటివి.
ఓకే.
అండ్ ఇవేమో మనకి సెమీ ట్రెడిషనల్లో ట్రెడిషనల్ డిపెండ్స్ ఆన్ పెండెంట్ లేకుండా వేసుకున్నాం అనుకోండి, వెస్టర్న్ వేర్తో సెట్ అయిపోద్ది. పెండెంట్ అంటే ఇప్పుడు ఈ కంటే మోడల్స్ వస్తున్నాయి, ఆ కాన్సెప్ట్లో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
పెండెంట్ వేసుకుంటే అవును అవును. ఓకే
ఇయర్ రింగ్స్లో కూడా ఇవి వెస్టర్న్ వేర్తో సెట్ అయ్యేవి.
ఓకే
ఇవి ఏంటంటే పెద్ద స్టోన్స్, కలర్ మ్యాచ్ చేసుకోవచ్చు మనం.
ఓకే.
అండ్ ఇవి వచ్చేసి వెస్టర్న్ అవుట్ఫిట్స్తో ఇంక్లూడింగ్ జీన్స్ నుంచి మీరు ఏవి వేసుకున్నా ఇవి స్టడ్స్ బాగా సెట్ అవుతాయి.
ఓ
అండ్ ఇదంతా ఏమో మనకి ఫ్యాన్సీలోనే ట్రెడిషనల్ వేర్.
ఆహా.
ఇప్పుడు మనకి ఏంటంటే బుట్టలు కానీ ఆరల్స్ ఈవెన్ హ్యాంగింగ్స్, ఇప్పుడు elephant kind of pendants hangings కానీ, సో అవన్నీ ఆ కలెక్షన్ ట్రెడిషనల్ వేర్.
అవును. ఓకే Okay.
ఇవి మాంగ్ టీకాస్, ఇవి పెండెంట్స్. ఇందాక మనం కంటే మోడల్ చూసాం కదా, వాటితో పేరప్ చేసుకోవచ్చు.
అవునవును. వాటికి అటాచ్ చేసుకో.
నల్ల పూసలతో పేరప్ చేసుకోవచ్చు. ఈ పెండెంట్స్ చేంజబుల్, వెనకాల హుక్ వచ్చేసి ఉంటుంది, సో ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు.
ఓ ఓకే ఓకే ఓకే.
ఇది బ్యాంగిల్ సెక్షన్. అండ్ ఇది బ్లాక్ బీడ్స్.
అబ్బా!
ఇది
బ్లాక్ బీడ్స్ అంటే ఇంకా తీయాల్సిందేనండి బయటికి.
వర్క్ వేర్ చాలా మంది అడుగుతూ ఉంటారు. అండ్ ఆల్సో ట్రావెల్ చేసేటప్పుడు మనం ఎప్పుడు గోల్డ్ వేసుకుని వెళ్ళలేము.
అవునవును. అవును.
అండ్ డిఫరెంట్ స్టైల్స్కి ఒకటే గోల్డ్ అయితే మనం ఒకటే మల్టిపుల్ టైమ్స్ పేర్ చేయలేము.
అవును.
సో ఇవి ఏంటంటే ఇవి చూడండి, చిన్న లక్ష్మీదేవి కాసుతో ఉంది.
ఎస్ ఎస్.
అండ్ ఇది వచ్చేసి మనకు కొంచెం స్టోన్స్, ఇవి బాల్స్తో ఉన్నాయి. సో వేరియస్ వర్షన్స్ ఇవన్నీ మంచిగా మనం డ్రెస్సెస్తో పేరప్ చేసుకోవడానికి ఇవి యాప్ట్.
చాలా బాగున్నాయండి. అవును అవును. ఎస్ ఎస్.
వర్క్ వేర్ ఇది చాలా చాలా అడుగుతారు చాలా మంది.
అవును.
And also travel friendly, multiple change చేసుకోవచ్చు
yes. ఓకే. చాలా బాగున్నాయండి. ఇదైతే సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేస్తాను నేను.
డెఫినెట్గా. ఈవెన్ శారీస్తో సింపుల్గా నల్ల పూసలు వేసుకోవాలంటే
అవునవును. ఆఫీసులకి వెళ్ళే వారికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే రెగ్యులర్గా గోల్డ్ వేసుకెళ్ళలేము, మెయింటైన్ చేయలేము.
అవును అవును అవును,
చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది. సో పర్ఫెక్ట్.
లెంత్ కూడా పర్ఫెక్ట్ ఉంది డ్రెస్సెస్కి.
ఎస్ ఎస్. డ్రెస్సులకే ఇలా అవుతుంది, శారీ మీద కూడా ఇంకా బాగుంటుందేమో మేబీ కదండి.
ఎస్,
నేను వెళ్ళేటప్పుడు బిల్ చేసి ఇవ్వండి. ఓకే రైట్.
డెఫినెట్గా.
ఇదేంటండి?
ఇవి ear ring section. Ear rings, pendants, even చిన్నపిల్లలకి పులిగోరు అలాంటివి కావాలన్నా ఫ్యాన్సీ రేంజ్.
okay. ఓకే.
సో ఇప్పుడు చాలా మంది ఫంక్షన్స్ చిన్న టెంపుల్స్లో అలా చేసినప్పుడు ఎప్పుడు గోల్డ్ క్యారీ చేయలేం కదా, సో అలాంటప్పుడు ఇవి స్పెషల్లీ కిడ్స్కి చాలా బాగా సెట్ అవుతాయి.
అవును అవును. ఓకే. ప్రెజెంట్ ఇవి కూడా బాగా నడుస్తున్నాయండి.
చాంద్బాలి స్టైల్.
చాంద్బాలి టైప్. ఇవి ఎంతలో ఉన్నాయండి?
ఇవి అరౌండ్ మనకి 1200 నుంచి 5000 లోపల ఉంటాయండి.
సిల్వర్ అండి కాదా ఇది?
ఇవి సిల్వర్ కాదు, ఇవి 50% సిల్వర్. మేము 50% సిల్వర్ చేయడానికి రీజన్ ఫినిషింగ్ బాగా వస్తుంది, స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ స్టోన్స్ పెట్టొచ్చు.
ఓకే
అండ్ అసలు మనకి ఫ్యాన్సీ జ్యువెలరీలో స్టోన్స్ డ్రాప్ అయిపోతే అలా ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం ఉండదు.
ఓకే. అవునవును.
So quality wise చాలా బాగుంటాయి.
okay ఓకే.
ఇదంతా complete silver section. And also ఇవి బీడ్స్. మీకు బీడ్స్ మావి చాలా ఫేమస్. చాలా మంది ఈ బీడ్స్ కొనుక్కుని వెళ్ళి ఈవెన్ గోల్డ్ డైమండ్ జ్యువెలరీతో కూడా చేయించుకుంటారు, చాలా మంది చేయించుకుంటారు.
ఓకే. అంత పంప్కిన్ ఎక్కువ వస్తున్నాయి కదా ఇప్పుడు మోడల్.
ఇప్పుడు కర్బూజా కట్వి చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ఆల్సో డైరెక్ట్ మాలలా వేసుకోవాలన్నా కూడా మేము రెడీ చేసి పెట్టాం. అంటే పర్ల్స్ కాంబినేషన్స్తో కానీ, సైజ్ బట్టి పర్ల్స్ సైజ్ కూడా చూడండి, చిన్నవి కొన్ని, కొన్ని ఏమో మీడియం సైజ్వి.
ఓకే.
అండ్ కోరల్స్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి, సో కోరల్స్లో కూడా ఉంది కలెక్షన్.
ఎస్ ఎస్. అవునండి. చాలా బాగున్నాయండి.
ఈ ఇయర్ రింగ్స్ అంతా సిల్వర్ అండి, pure silver, 92.5 pure silver.
అండ్ సిల్వర్లోనే ఇవి ఫ్యాన్సీ రేంజ్.
ఓకే.
వాటిలో ఇవి చూడండి ఎంత స్టైలిష్ ఉన్నాయి.
వావ్!
కలర్ మ్యాచింగ్స్కి చాలా బాగా సెట్ అవుతుంది.
అవునవును, చాలా బాగున్నాయండి బుజ్జి బుజ్జిగా. <chuckles>
సో ఇవేంటంటే కొంచెం stylish collection.
Okay.
Basically silver ఏంటంటే మనకు డ్యూరబిలిటీ ఉంటుంది. అండ్ ఆల్సో ఎప్పుడన్నా కొంచెం డల్ అయినా మళ్ళీ పాలిష్ చేయించుకోవచ్చు, లైఫ్ బాగుంటుంది.
ఓకే.
సో కొంచెం ఎక్కువ ఫ్యాన్సీగా ప్రిఫర్ అంటే ఎక్కువ కాలం వాడాలనుకుంటే డెఫినెట్గా సిల్వర్ ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే.
డిపెండ్స్ ఆన్ స్టైల్ బట్టి.
అంటే కేరింగ్ కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
అస్సలేం లేదండి, అంత ఈజీ మెయింటెనెన్స్ మనకి.
ఓ,
ఓన్లీ థింగ్ ఏంటంటే మనం కొంచెం లోషన్స్ పెట్టినా స్ప్రే పెట్టినా కొంచెం డల్ అవుతుంది.
కేర్ తీసుకో.
సిల్వర్ది ఇప్పుడు మనం ఎలా పాలిషింగ్ చేయిస్తాము అలా మేము లైఫ్ టైం పాలిషింగ్ ఇస్తాము.
అంతే. ఓ,
We just charge for little polishing అంతే తప్పితే మీకు లైఫ్ టైం గ్యారంటీ దానికి.
ఓకే. వీటితో పాటు బ్లౌజెస్ కలెక్షన్ కూడా ఉంది.
యా, బ్లౌజెస్ కలెక్షన్ మొత్తం hand embroidered blouses collection.
Right దీప్తిజీ, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. Thank you అండి.
డెఫినెట్గా.
ఇంకొంచెం డీటెయిలింగ్ అంటే శారీస్ కూడా ఫ్యాబ్రిక్స్ మనం టూర్ లాగా చేసాం కాబట్టి చూపించాము. లెందీగా ఒక్కొక్క ఫ్యాబ్రిక్ తీసుకుని దాంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎలా ఉంది, ముఖ్యంగా వాటి మెయింటెనెన్స్ ఎలా, వీటి మీద మనం మళ్ళీ చేద్దామండి. అండ్ ఇంకొక విషయం మీతో మాట్లాడాలనుకున్నాను. యాక్చువల్గా ఈవెంట్ని బట్టి మన డ్రెస్సింగ్ స్టైల్ మార్చుకోవాలి కదా, మనం వెళ్ళే ఈవెంట్ని బట్టి, మన ఏజ్ గ్రూప్ని బట్టి.
అవును, ఎస్
ఎట్లనో మీరు డిజైనర్ కాబట్టి నాకు ఆ కంటెంట్ కూడా చూపించాలి మీరు.
డెఫినెట్గా చేద్దాం. And also sari styling mistakes ఏంటి, ఫ్రీక్వెంట్లీ ఆస్క్ క్వశ్చన్స్ ఏంటి, and also celebrity kind of look కావాలంటే ఎలా స్టైల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మాట్లాడదాం.
yes అవును, ఎస్, రైట్ అండి. Thank you so much once again.
Thanks a lot, lovely having you here.
Me too అండి. Thank you, thank you so much.